దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తున్నది పరిశుద్ధ గ్రంథముల నుండి ఆదికాండము 12వ అధ్యాయము 1వ వచనం చూసినట్లయితే, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము. ఎందుకు ఆ మాట తెలియపరుస్తున్నాడంటే, అబ్రాహాములో దేవుడు చూసినాడు, నీతిని చూసినాడు, యథార్థ చూసినాడు, దేవునికి భయపడట చూసినాడు. అందుకే నీవు లేచి నేను చూపించే దేశమునకు వెళ్ళుము చెబుతూ కిందంటున్నాడు, నిన్ను గొప్ప జనము చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదకరముగా ఉందు అంటున్నాడు. అక్కడున్న దేశములో వెళ్ళిపోమంటున్నాడు. ఎందుకంటే దేవుడు అబ్రాహాము అక్కడుండి జీవించడం దేవునికి ఇష్టం లేదు. ఇష్టం లేదు కాబట్టి నేను చూపించే దేశంలోకి వెళ్ళినట్లయితే నిన్ను ఆశీర్వదిస్తాను, గొప్ప జనముగా చేస్తాను, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. అబ్రాహాము ప్రార్థనా పరుడు, దేవునికి భయపడేవాడు, తన కుటుంబంతో కూడా దేవుని మీద భయభక్తులు కలిగిన వాడు. కాబట్టి దేవుని కనుదృష్టి అతని మీద ఉంచి నిన్ను ఆశీర్వదిస్తాను, దీవిస్తాను, గొప్ప జనము నేను చేస్తాను, నేను చూపించే దేశంలోకి వెళ్ళమన్నప్పుడు అక్కడ వెళ్ళినప్పుడు అబ్రాహాముని ఎలాగ ఆశీర్వదించినాడంటే చూసినట్లే, అబ్రాహాము యెహోవా బహుగా ఆశీర్వదించిన కనుక అతడు గొప్పవాడాయను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారమును, దాసి దాసి జనమును, ఒంటెలను, గాడిదలను దయచేసెను. నిన్ను ఎప్పుడు ఆశీర్వదించాలో దేవునికి తెలుసు కాబట్టి ఆయన మాటకు లోబడి ఉండాలి, ఆయన కొరకు ఎదురు చూసే వారిగా ఉండాలి, ఆయన వాక్యానుసారంగా జీవించే వారిగా ఉండాలి. ఆయన చెప్పిన చోటుకు చెప్పిన మాటకు లోబడినట్లయితే, ఆయన నిన్ను వెళ్ళమని చోటుకు వెళ్ళినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, బహు ఆశీర్వదిస్తాడు. అబ్రాహాము అయితే దేవుని మాటకు లోబడినాడు కాబట్టి గొప్ప ఆశీర్వాదములు పొందుకున్నాడు. నీవు నేను కూడా దేవుని యొక్క మాటకు లోబడి ఆయన వాక్యం ప్రకారముగా జీవించినట్లయితే, ఆయన మార్గం నడిచినట్లయితే దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన బహు ఆశీర్వదించే దేవుడు.
కొరత లేని ఆశీర్వాదం నీకు అనుగ్రహిస్తాడు. దానికి కారణం ఏంటంటే దేవుడు చెప్పిన మాటకు లోబడాలి, దేవుని యొక్క వాక్యానికి లోబడాలి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. నీ కుటుంబంతో కూడా దేవుని సన్నిధిలో కనపడాలి, దేవుని ఆరాధించాలి. నీతిగాను యథార్థముగాను న్యాయముగాను నడుచుకుంటూ దేవునికి భయభక్తులు కలిగి జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని, నిన్ను గొప్ప చేస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను.